హలో అండి, గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్. చాలామంది ఈ యొక్క అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకున్నారు. విత్డ్రా ఎలా పెట్టాలని అడుగుతున్నారు. సింపుల్ అండి, విత్డ్రా పెట్టే ఆప్షన్ వన్ ఆపర్చునిటీలోకి వెళ్ళిన తర్వాత వన్ ఆపర్చునిటీ అనేది ఓపెన్ చేసుకోవాలి. ప్రతిసారి కూడా లొకేషన్ పర్మిషన్ అనేది ఖచ్చితంగా ఆన్ చేసుకోవాలన్నమాట. ఓకేనా, ఆన్ చేసుకున్నాము. ఇక్కడ నాకు ఎంత ఉన్నాయి, 1700 కాయిన్స్ అయితే ఉన్నాయి. ఓకేనా, 1700 కాయిన్స్ అంటే ఎంత అనుకోవాలి మనం, 17 రూపాయలు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ప్రతి 1000 కాయిన్లకి ఒక 10 రూపాయలు వస్తుందన్నమాట. ఇప్పుడు విత్డ్రా పెట్టాలంటే మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో, అంటే మన ఫోన్ నెంబర్ ఏదైతే ఇచ్చామో ఆ ఫోన్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఓకేనా, ఎంటర్ చేసిన తర్వాత 10 రూపాయలు ఉంది కాబట్టి 10 రూపాయలే సెలెక్ట్ అవుతుంది. మనం ఎంత సెలెక్ట్ చేసినా అది ఎంత ఉందో అంతే చూపిస్తుంది అన్నమాట. ఓకేనా, 10 రూపాయలు మనకు ఉన్నాయి కాబట్టి 1000 కాయిన్స్ విత్డ్రా అని పెట్టాం అనుకోండి, సింపుల్గా ఇక్కడ మనకి విత్డ్రా సక్సెస్ఫుల్ అని వచ్చేస్తుంది. విత్డ్రా ఎలా పెట్టాలో మీకు ఐడియా వచ్చింది. ఇప్పుడు విత్డ్రా అమౌంట్ మనం ఏ రకంగా యూస్ చేసుకోవాలంటే మన viralpay ఉంది చూసారా, వైరల్ పేలోకి వెళ్ళిన తర్వాత మనకైతే విత్డ్రా అయిన అమౌంట్ అంతా కూడా మనకి ఇక్కడ యాడ్ అవుతుంది. చూపిస్తాను నేను ఒక నిమిషం. ఇదిగోండి, ఇక్కడ పిన్ కోడ్ అనే కింద మనకైతే యాడ్ అవుతుందన్నమాట. మొత్తం మీద నాకు 160 రూపాయల పైన వచ్చినాయి. దాంట్లో 100 రూపాయలు నేను రీఛార్జ్ కూడా వాడేది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇదిగోండి, రీసెంట్గా నేను 100 రూపాయల దాకా రీఛార్జ్కి అయితే వాడాను. ఒక రెడ్ కలర్ కనిపిస్తుంది చూసారా, అయ్యి నేను వాడినట్టు మాట. ఓకేనండి, ఈ రకంగా అయితే ఆ అమౌంట్ను మనం రీఛార్జ్కి వాడుకోవచ్చు. ఒకవేళ అమౌంట్ తగ్గినా సరే మనం ఇప్పుడు కేవైసీ కూడా ఆల్రెడీ నేను కంప్లీట్ చేశాను. ఎవరికైతే 50 రూపాయల పైన విత్డ్రా చేస్తారో వాళ్ళు కేవైసీ చేసుకోవాలి. 50 రూపాయలు దాటిన వాళ్ళు నాకు చెప్పండి, దాన్ని బట్టి కేవైసీకి సంబంధించిన వీడియో అనేది కూడా నేను త్వరలో అప్లోడ్ చేయడానికి అయితే ఆలోచిస్తాను. ఓకేనా, మనకు విత్డ్రా పెట్టిన అమౌంట్ అనేది ఇక్కడ మనకి పిన్ కోడ్ కింద యాడ్ అవుతుంది. ఇక్కడ సి వాలెట్ అంటే ఏంటంటే మనం ఏదైతే రీఛార్జ్ చేస్తామో దానికి వచ్చిన క్యాష్ బ్యాక్ ఇక్కడ సి వాలెట్లో యాడ్ అవుతుంది అన్నమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇక్కడ విక్టోస్ అనే లోగో ఉంది చూసారా, లోగో మీద నొక్కితే ఇక్కడ మీకు అన్ని కనిపిస్తాయి. చూసారు కదా, ఇవన్నీ మనకి కనిపిస్తూ ఉంటాయి. ఓకేనండి, చూసారు కదా, ఇవన్నీ కూడా నాకు మొత్తం నేను చేసిన రీఛార్జ్లు కానీ ఇవన్నీ అమౌంట్లు అన్నమాట. ఈ అమౌంట్ను మనం రీఛార్జ్లకి, బిల్ పేమెంట్స్కి వాడుకోవచ్చు. ఓకే, ఈ మనం విత్డ్రా అంటే మన బ్యాంక్ అకౌంట్లోకి అయితే రావు, ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనండి, అలాగే ఈ అమౌంట్ విత్డ్రా పెట్టగానే సెకండ్స్లో వచ్చేస్తాయని రాదండి. 6 గంటల నుంచి 8 గంటలు, కొన్నిసార్లు ఒక రోజు కూడా పడుతుంది. ఎందుకంటే ఫ్రీగా వచ్చేది కాబట్టి మనం దానికి ఎక్కువగా ఫోర్స్ఫుల్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను పెట్టిన విత్డ్రా కూడా చూడండి, పెండింగ్లో ఉంటుంది అన్నమాట. పెండింగ్లో అయితే ఉంటుంది, చూసారు కదా, పెండింగ్లో ఉంటుంది. పెండింగ్లో ఉన్న విత్డ్రా అనేవి వస్తాయి ఖచ్చితంగా 24 గంటల లోపే వస్తాయి. వీళ్ళు కూడా అదే చెప్తున్నారు మనకి 24 గంటల లోపు మనకు వస్తాయని. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఇక్కడ యాడ్స్ రాకపోతే ఏం చేయాలి అంటే కొంతమందికి యాడ్స్ అనేవి రావట్లే. ఇలా నొక్కిన తర్వాత అంటే ఈ మూడిట్లో ఏదైనా నొక్కి టాస్క్ ఇలా ఇలా వచ్చిన తర్వాత బ్యాక్ వచ్చేయండి. వచ్చిన తర్వాత
వదిలిపెట్టేసి వచ్చాను.
ఇక్కడ ఒక క్వశ్చన్ అనేది వస్తుంది మీకు. క్యాపిటల్ ఆఫ్ ఇండియా ఏంటండి? న్యూఢిల్లీ. న్యూఢిల్లీ కొట్టిన తర్వాత కొంతమందికి అంటే ఏ అని కొట్టి సబ్మిట్ కొట్టిన తర్వాత ఇక్కడ బ్లాక్గా ఉండిపోతుంది అన్నమాట, యాడ్స్ రావట్లే. ఓకేనా? నాకైతే యాడ్స్ వస్తున్నాయి, కొంతమందికి అయితే యాడ్స్ రావు.
నిన్ను మెచ్చి నీ.
కాబట్టి యాడ్స్ రాని వాళ్ళు ఏం చేస్తారంటే ఒకసారి ఈ ఆప్షన్ అనేది సెట్టింగ్స్లో మీ ఫోన్ సెట్టింగ్స్లోకి వెళ్ళిన తర్వాత డిఎన్ఎస్ అని ఉంటుంది చూడండి. డిఎన్ఎస్ మీద సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ డిఎన్ఎస్ అనేది ఆటోమేటిక్గా ఒకవేళ ఉన్నట్టయితే ఇక్కడ ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసి సేవ్ అని కొట్టండి చాలు. ఇక్కడ ఏమొచ్చింది? ప్రైవేట్ డిఎన్ఎస్ ఆఫ్. ఈ రకంగా వస్తే అప్పుడు మీకు యాడ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ప్రయత్నం చేయండి, వస్తే హ్యాపీ, లేదంటే మీ మొబైల్ యాడ్స్కి సపోర్ట్ చేయట్లేదని మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? మీకు విత్డ్రా ఎలా పెట్టుకోవాలో చెప్పాను, యాడ్స్ ఏ రకంగా చూడాలో చెప్పాను. ఖచ్చితంగా మీరు రైట్ ఆన్సర్ ఇస్తేనే, అంటే ఇక్కడ వన్ ఆపర్చునిటీలో మీకు ఇందాక క్వశ్చన్ వచ్చింది చూస్తారు, అది రైట్ ఆన్సర్ ఇస్తేనే మీకు 10 కాయిన్స్ అనేవి పైన యాడ్ అవుతాయి. ఒకవేళ రాంగ్ ఆన్సర్ ఇచ్చారనుకోండి మళ్ళీ రిపీట్ అవుద్ది అన్నమాట. అలాగే మీరు ఎవరికైనా షేర్ చేయాలి మీ రెఫరల్ లింక్ అనుకుంటే వైరల్ పేలో అయితే ఇక్కడ ఉంటుందండి. చూసారుగా, రెఫర్ అండ్ ఎర్న్ అని ఉంది కదా, ఇక్కడ ఇది నాదే, నా రెఫరల్ కోడ్ అయితే ఇది. అలాగే మీకు రెఫరల్ కోడ్ కావాలంటే ఇక్కడ రెఫరల్ ఏ ఫ్రెండ్ అని ఉంటుంది, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు రెఫరల్ కోడ్ వస్తుంది. మీకు కూడా ఇక్కడ రెఫరల్ కోడ్ అనేది పైన కనిపిస్తుంది. ఇక్కడ వన్ ఆపర్చునిటీ ఏ రకంగా అంటే ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది చూసారా, ప్లస్ సింబల్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ షేర్ ఆప్షన్ వస్తుంది. ఈ రకంగా మీరు ఎక్కడ కావాలంటే అక్కడ షేర్ చేసుకోవచ్చు. ఓకేనా? మీకు రెఫర్ ఎలా చేసుకోవాలి, విత్డ్రా ఎలా పెట్టుకోవాలి, అలా కాయిన్స్ ఎలా సంపాదించాలి, మూడు అర్థమైన అనుకుంటున్నాను. మీరు మీ టీంని పెంచుకోవచ్చు అన్నమాట. 5 లెవెల్స్ దాకా ఇన్కమ్ వస్తుందండి దీంట్లో. ఓకేనా? ఇక్కడ నాకు దాదాపు 3 లెవెల్ దగ్గరలో ఉందన్నమాట. 3 లెవెల్లో కూడా ముగ్గురు జాయిన్ అయ్యారు. అలాగే 5 లెవెల్స్ దాకా మనకి మన కింద ఇన్కమ్ జనరేట్ అవుద్ది. మంచిగా ఇన్కమ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు రూపాయి పెట్టుబడి లేకుండా. ఓకేనా? అర్థం చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షేర్ చేసుకోండి. గ్రూప్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా షేర్ చేసుకోండి. 10 మందికి యూజ్ అయ్యేది మాట. దీనివల్ల ఎటువంటి రూపాయి కూడా నష్టం లేదు. ఇంకా ఫ్యూచర్లో ఇంకా అప్డేట్ అవుద్ది, ఇంకా మంచిగా మీరు అమౌంట్ సంపాదించుకోవచ్చు. ఓకేనండి. Thank you, thank you all. అలాగే ఇంకా ఎవరైనా రిజిస్టర్ చేసుకోకపోతే ఆ రిజిస్ట్రేషన్ అనేది మీరు దీని అప్లికేషన్ అనేది ఉంటుంది. ఆ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నా రెఫరల్ కోడ్ చూసారా, 1AP648864 అనేది నా వన్ ఆపర్చునిటీ యొక్క రెఫరల్ కోడ్ అనేది. అలాగే నా వైరల్ పే యొక్క రెఫరల్ కోడ్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. చూసారుగా, నా వైరల్ పే యొక్క రెఫరల్ కోడ్ వచ్చేసి VP842537. Already మన గ్రూప్లో వీడియోలు పెడుతున్నాను, లింక్స్ పెడుతున్నాను, అవి చెక్ చేసుకొని మీరైతే ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వకపోతే రిజిస్ట్రేషన్ చేసుకోండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. Thank you అండి. Thank you all.